రాకండి రాకండి, పడిపోతారు. అక్కడే ఉండండి, దిగి రావద్దు. మీ బాబుని నేను తీసుకొస్తాను, అక్కడే ఉండండి. ఇదిగోనండి మీ బొమ్మ.
ఇది బొమ్మ కాదు, నా బాబు. ఏరా బాబు, డబ్బులు ఏమైనా తగిలాయా? అయ్యో, ఒళ్ళంతా మట్టి. చూడు బాబు, నా బాబు నువ్వు కలిసి ఆడుకుంటారా?
అమ్మా రేఖ, అమ్మగారు నిన్ను తీసుకురమ్మంటున్నారమ్మా.
నువ్వు వెళ్ళాయా, నేను కాసేపు తర్వాత వస్తాను.
చలిగాలి ఎక్కువగా ఉందమ్మా, నీ ఆరోగ్యానికి పడదు. రామ్మా.
చూడు బాబు, రేపు వస్తావా? నా బాబుతో కలిసి ఆడుకోవచ్చు.
ఓ అలాగే, బాయ్. ఏంటంటే వెతుకుతున్నారు?
నువ్వేం వెతుకుతున్నావో నేను అదే వెతుకుతున్నాను.
ఓహో,
అవును, నువ్వేం పోగొట్టుకున్నావు?
డబ్బులు పోయాయి, వెతుకుంటున్నాను.
ఇదిగో నీ డబ్బు దొరికింది, దొరికింది, నీ డబ్బు దొరికింది. తీసుకో.
నేను పోగొట్టుకునేది 50 పైసలు, 50 రూపాయల నోటు కాదు.
కాకపోతే పర్వాలేదు, తీసుకో. ఎంచక్క బిళ్ళలు బొమ్మలు అన్ని కొనుక్కోవచ్చు. తీసుకో.
My dear డబ్బులు తాత, పెద్ద గొప్పగా ప్రతిదానికి డబ్బులు తీస్తున్నావు. మొన్న బురద చల్లి 10 రూపాయలు ఇవ్వబోయావు, ఇప్పుడు ఉత్త పుణ్యానికి 50 రూపాయలు ఇవ్వబోతున్నావు. అసలు ఏంటి నీ ఉద్దేశం?
ఏముంది దీంతో నీకు కావలసినవి కొనుక్కుంటావని.
నాకు కావాల్సినవి కొని పెట్టడానికి మా డాడీ ఉన్నారు. మీకు డబ్బులు ఎక్కువగా ఉంటే ఒక పని చేయండి.
ఏమిటి?
అదిగో ఆ రోడ్డు చివర ఒక అనాథ శరణాలయం ఉంది, అక్కడ పిల్లలకి చేయండి. వాళ్ళు బిళ్ళలు బిస్కెట్లు కొనుక్కుంటారు. తాతగారు, నా డబ్బు నాకు దొరికింది. మీ డబ్బు అక్కడ అనాథ పిల్లలకి ఇచ్చేయండి. బాయ్.
రిపీటుగా.
కులాసాగా ఉన్నావా?
మీరు కులాసాగా ఉన్నారా?
బ్రతికే ఉన్నాను. నువ్వు సుఖంగా ఉన్నావు అనుకుంటాను.
నా సుఖ దుఃఖాల గురించి అడగటానికి మీరెవరు?
నిజమే, నేను నీకేమీ కాకపోవచ్చు, కానీ మనిషికి మనిషికి మధ్య ఉన్న అనుబంధం కారణంగా అడిగాను అంతే.
అన్ని బంధాలను తేలిగ్గా తెంచేయగల మీరు ఈ అనుబంధాన్ని కూడా తెంచేయచ్చుగా.
ఏమిటి నువ్వు అనేది? బంధాలను తేలిగ్గా నేను తెంచేశానా?
అవును, నువ్వు నా ఇంట్లో ఎందుకు ఉండటం? మీ మమ్మీ డాడీ ఇంటికే పోని ఆజ్ఞాపించింది మీరా నేనా?
ఏదో ఆవేశంలో ఒక మాట అంటే వెళ్ళిపోవటమేనా? పోనీ వెంటనే తిరిగి రావాలని నీకు మాత్రం అనిపించలేదా?
తాళి కట్టిన భార్య అలిగి కన్నవాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే కట్టుకున్నవాడు వచ్చి బుజ్జగించి తీసుకెళ్తాడని ఆశపడ్డాను.
అంటే అసలు నేను మీ ఇంటికే రాలేదంటావా? పంతాన్ని పట్టుదలని వదులుకుని అహాన్ని అభిమానాన్ని చంపుకుని మీ ఇంటికి వచ్చాను. అప్పుడు నీకు నా ముఖం చూడటం ఇష్టం లేదని మీ నాన్న చేత చెప్పించావు.
అబద్ధం, అంతా అబద్ధం. పట్టుబట్టి మా నాన్నని మీ ఇంటికి పంపిస్తే ఆయన నానా మాటలని అవమానించి విడాకులు కావాలని కాగితాలు పంపించింది మీరు కదా.
ఏమిటి, విడాకులు కావాలని కోరింది నేనా? ఇంకాసేపు ఉంటే పిల్లవాడిని కానీ అవతల పారే మనది కూడా నేనేనంటావు. నా నుంచి విడాకులు కొన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నావు. అందుకే ఆ పసిగుడ్డు నడు తొలగించుకోవాలని అర్ధరాత్రి కూడా మీ నాన్న చేత అవతల పారేయించావు
ఇదంతా పచ్చి అబద్ధం
అని నువ్వు అనుకోవచ్చు, కానీ ఇది అక్షరాలా నిజం. కోటీశ్వరుడైన మీ నాన్న ఈ పేదవాడి బిడ్డకి అనాథనే ముద్ర వేసి శరణాలయం ముందు పారేశాడు. నా అదృష్టం బాగుంది కాబట్టి అదంతా నా కళ్ళబడింది. నా బిడ్డని ఎత్తుకుని గుండెలకు హత్తుకోగలిగాను. ఆ రోజు రాత్రి నేను హాస్పిటల్కి వచ్చి ఉండకపోతే ఈ రోజు మన బిడ్డ తల్లి ప్రేమకే కాదు తండ్రి ప్రేమ కూడా నోచుకునే దురదృష్టవంతుడై ఉండేవాడు.
అంటే నా రక్తం పంచుకుని నా పేగు తెంచుకుని పుట్టిన బిడ్డ ఉండగా నేనింతకాలం పిచ్చిదానిలా బొమ్మతో ఆడుకుంటూ బ్రతికానమాట.
రేఖ, నీకేం తెలుసు ఆ పసివాణ్ణి నేను ఎంత తాపత్రయపడి పెంచుకున్నాను. వాడికి నీ పాలకు బదులు నా రక్తం పట్టి పెంచాను, అన్నానికి బదులు నా ప్రేమను పెట్టి పెంచాను. ఎన్నోసార్లు వాడు తన తల్లిని గురించి అడిగినప్పుడు ఏం జవాబు చెప్పాలో తెలియక నాలో నేనే కుమిలిపోయాను. నీ తల్లి బ్రతికే ఉంది, కానీ ఆమె మనసు చచ్చిపోయిందని చెప్పనా? నీ తల్లి ప్రేమించేది నిన్ను నన్ను కాదు, ఆస్తిని ఐశ్వర్యాన్ని అని చెప్పనా? ఏం చెప్పాలంటావు? ఆ పసివాడికి నన్నేం జవాబు చెప్పమంటావు?
అంటే దీనంతటికి కారణం మా నాన్నే అన్నమాట.
అమ్మా,
ఎందుకు ఎందుకు నాకు ఇన్ని అబద్ధాలు చెప్పారు? నన్ను ఎందుకు ఇంత మోసం చేశారు? నవమాసాలు మోసి నీ కన్న బిడ్డ నా దగ్గర నుంచి దూరం చేసి చచ్చిపోయాడని ఎందుకు చెప్పారు? గోపి నా కోసం వస్తే నేను చూడను పొమ్మన్నానని, అతను నన్ను తిట్టి విడాకులు ఇచ్చేశాడని ఎందుకు అబద్ధాలు చెప్పారు? నా మీద కక్ష కట్టి నా జీవితాన్ని ఎందుకు నాశనం చేశారు? చెప్పండి, ఎందుకు నాశనం చేశారు?
అమ్మా రేఖ, ఊరుకోమ్మా, ఊరుకో. పరువు ప్రతిష్టల కోసం పాకులాడుతూ నేను చేసిన పొరపాట్లను మన్నించమ్మా.
అమ్మా రేఖ, నిన్ను క్షమించమని అడిగే అర్హత నాకు లేకపో, కానీ క్షమించే మనసు నీకుందని నాకు తెలుసు. ఉన్న ఒక్కగానొక్క కూతురికి సుఖాలు సంతోషాలు కోట్లు పెట్టి కొనాలనుకున్న పూలమ్మా ఈ డాడీ. మనిషికి డబ్బే ప్రాణమని, జీవితానికి డబ్బే గమ్యమని ఇన్నాళ్ళు నమ్మిన నేను ఈ రోజే తెలుసుకున్నానమ్మా. ఈ లోకంలో సుఖం, సంతోషము, శాంతి అనే గొప్ప అనుభూతుల్ని మనీతో కాదు మనస్సుతోనే కొనగలవు. ఇప్పటికి తెలుసుకున్నానమ్మా.
ఏమండి, మీరు నా నుంచి దూరమైన తర్వాత అర్థమైంది ఇక నా జీవితం మీతోనే ముడిపడి ఉందని. నా బ్రతుకులో మొట్టమొదటిసారి అడుగు పెట్టిందే మీరు. ఆ పైన అడుగు పెట్టేదే నా చావు ఒక్కటేనండి.
రేఖ,
ఇన్నేళ్ళు కన్నీళ్లతోనూ అశాంతితోనూ ఆవేదనతోనూ బ్రతికాను. ఏమండి, నన్ను ఒక్కసారి మీ దగ్గరికి తీసుకోండి. ఆ తర్వాత నా ప్రాణం పోయినా పర్వాలేదు. నేను ఉండాలనుకున్నది మా మమ్మీ డాడీ ఇంట్లో కాదండి, మీ చల్లని గుండెలో.
రేఖ, ఇంతకాలం ప్రాణం లేని మనిషిలా బ్రతికాను. ఇప్పుడు నీ రాకతో మళ్ళీ నాకు ప్రాణం వచ్చింది. మళ్ళీ నన్ను విడిచిపెట్టి వెళ్ళకు రేఖ, వెళ్ళకు.
డాడీ, ఓ డాడీ, అమ్మను నేను తీసుకొస్తే నువ్వు దగ్గరికి తీసుకుంటావేంటి?
<laughs>